తీనా ఇవే పక్క పెట్టండి, అవతల పక్క పెట్టండి, సైడ్కి కనబడకుండా. ఏ హాయ్ అండి, అయిపోయి మొత్తం ట్రిప్ అంతా అయిపోయింది. ఇప్పుడు anakapalliలో ఉన్నాము. టెంపుల్ అయిపోయింది. ఇందాక ఏంటి అకుండా లింగాలు కాదురా. సరే పిల్లల్ని అడిగేసి చెప్తానండి. ఇప్పుడు లంచ్ అయిపోయింది. లంచ్ నుండి ఇప్పుడు త్రీ థర్టీకి చెక్అవుట్. ఇక్కడ విజయ రెసిడెన్సీలో దిగాము, డీలక్స్ రూమ్లోని. రూమ్ చూపించలేదు మీకు, అన్నీ చూపించా. రండి నాతో లోపలికి వచ్చాను, లోనికి వచ్చి. ఇది anakapalli అండి. anakapalliలో మన ఆర్టీసీ కాంప్లెక్స్ ఆపోజిట్గా విజయ రెసిడెన్సీలో డీలక్స్ రూమ్ తీసుకున్నాము. ఇదిగోండి మన vizag siblings ఇక్కడే కూర్చున్నారు, నైషు అండ్ తన్మయ్. ఇక్కడ ఒక బీరువా ఇచ్చారు, dressing, bed, T V, A C, bathroom, geyser అన్నీ ఉన్నాయి. ప్లీజ్ ఓకే ఫ్రెండ్స్, ఇంకొక half an hour one hour spend చేసి వైజాగ్ బయలుదేరిపోతామండి. అబ్బా మన ఏసీ ఫుల్ పెట్టు, ఏసీ రిమోట్ ఫుల్ ఎయిటీన్ పెట్టి.
Eighteen
మీరు ఏంటంటే ఆర్డర్ ఇచ్చుకున్నారు కింద మీ లంచ్ ఫొటోస్ ఉన్నాయి తీస్తాము. నేను ఈరోజు దమ్ బిర్యానీ స్పెషల్ అంటండి ఇక్కడ. సారీ సారీ దమ్ము mutton biryani, Mutton dum biryani special అని ఆర్డర్ ఇచ్చాను.
mutton dum biryani.
తినేసాక ఇంకొకటి చూసానని అందులో ఈరోజు తండూరి అని రాశారు కానీ ఆర్డర్ అవ్వలే. పిల్లలు chicken
మేము sixty five chicken sixty five chicken dum biryani.
చెప్పుకున్నారు. స్టార్టర్స్ నుంచి sixty sixty five chicken dum biryani చెప్పుకున్నారండి వీళ్ళు. ఇగో పైకి వచ్చాము, ఇంకొక కొంచెం రెస్ట్ తీసుకొని కానీ బయలుదేరిపోతాం వైజాగ్. పిల్లలకి మండే నుండి ఆన్లైన్ క్లాసెస్ అంట, వెదర్ వేడి ఎక్కువ ఉన్నదని చెప్పారు అని ఎక్స్టెన్షన్ చేశారు. అగోండి టీవీ కిందన instant instant coffee, sugar, coffee powder, పక్కన హీట్ చేసుకునే వాటర్,
Flask
ఫ్లాస్కో అన్నీ ఉన్నాయి.
two boat
అరకులోని సూట్ రూమ్ తీసుకున్నాం, టూ డేస్ స్పెండ్ చేసాం, త్రీ డేస్ సారీ, ఇక్కడ one day, four days trip complete అండి.
three days అక్కడ అక్కడ త్రీ డేస్, ఇక్కడ one day, four days completed. Going to Vizag.
Successful.
Going to Vizag వెళ్ళిపోతాం మళ్ళీ ఇప్పుడు.
Vizag
ఓకే ఫ్రెండ్స్,
Vizag.
నువ్వేం మాట్లాడతావా?
మొదలు పెట్టు.
మాట్లాడాలి. నేను తీస్తాను. ఇంకా మొదలు పెడదామా?
నన్ను డ్యాన్స్, నాగిని డ్యాన్స్, జింకిక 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 నాగిని డ్యాన్స్, నాగిని డ్యాన్స్. ఏంటి ఇప్పుడు దాకా ఎలాగంటే నాగిని డ్యాన్స్ అని అంటే లోపల మటన్ ముక్కలు అరిగితే డైజెషన్ అవుతుంది.
డాన్స్.
నాగిని డ్యాన్స్, నాగిని డ్యాన్స్.
నువ్వే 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 స్టార్ట్.
రా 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 రా.
ఇక మొదలెడదామా?
ఇక మొదలు పెడదామా గేమ్?